అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి, ఏ రకానికి మార్కెట్ ధర ఏ విధంగా ఉంది, అసలు సరుకులు ఎన్ని వచ్చినాయి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే లైక్ ద్వారా నాకు సపోర్ట్ ఉంటుంది, ఎంతోమంది ఈ వీడియో చేరే అవకాశం ఉంది. ఇంకా లేట్ చేయకుండా ముందు డేట్తో మొదలు పెడదాం. ఫిబ్రవరి 11, 2025, ఈరోజు మంగళవారం. మంగళవారం మార్కెట్కి అయితే 1,00,000 మిర్చి బస్తాలు వచ్చినాయండి. యార్డు 1,03,000 బోర్డు పెట్టారు. కొంత స్టాకులు ఉన్నాయి, కొంత బయట గూడాలలో ఏసీ గూడాలలో దింపడం జరిగింది. అవసరమైతే అమ్ముకుందాం, లేకపోతే ఏసీ పెట్టుకుందాం. ఏదైనా సరుకులు అనేది 1,20,000 1,30,000 లేక రావటం జరిగింది. అయితే ఈరోజు మార్కెట్లో ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో క్లుప్తంగా రైతు సోదరులకి అర్థమయ్యే విధంగా చెప్తున్నాను. వీడియో పూర్తిగా చూడండి. ముందుగా మనం కర్నూలు డీడీ క్వాలిటీ ఉంటే సేల్స్ పరంగా మార్కెట్ అయితే అటు 9,000 కాడి నుంచి 11,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 11 నుంచి 12,000, 12,500 బెస్ట్లు జరుగుతున్నాయి. డీలక్స్లు సూపర్ అయితే 12,500 కాడి నుంచి 13 అండి. జనరల్గా 12,600, 12,007 డీలక్స్లు అండి. 13,000 మార్కెట్ డీడీ జరిగింది, కర్నూలు డీడీ. 341 నెంబర్ 5 ఈ రెండు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయండి. 341 నెంబర్ 5 రైతు సోదరులు గుర్తుపెట్టుకోండి. 10,000 కానించి 12,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 12,000 నుంచి 13,000 బెస్ట్లు, 13,500 బెస్ట్ ప్లస్లు, 14,000 డీలక్స్లు అండి. అదే ఏదైనా కొంచెం 341 దేశవాళీ క్వాలిటీ బద్దె టైప్ ఉంటే ఏదన్నా 1 రూపాయి 2 రూపాయలు తేడా ఉంటుంది, కానీ మార్కెట్లో 5-6 రూపాయలు తేడా ఉండదండి, జరగదు కూడా. అది జనరల్గా జరుగుతున్న మార్కెట్ 14,000 మార్కెటేనండి. నెంబర్ 5 341. తర్వాత రకం బ్యాడిగి రకం 355 బ్యాడిగి చూస్తే కొంచెం సింజెంటా బ్యాడిగి మీద కొంచెం పర్లేదు అనిపించింది. అటు 9,000 కాడి నుంచి లోయెస్ట్ మార్కెట్ అయితే హయ్యెస్ట్ మార్కెట్ చూసుకుంటే 12,000. క్వాలిటీ పరంగా బాగుంటే 12,500 కూడా జరుగుతున్నాయండి క్వాలిటీ ఉంటే. అదే సింజెంటా బ్యాడిగి అయితే 8,500 కాడి నుంచి 9,500, 10,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 10 నుంచి 11,000 బెస్ట్లు, 11 నుంచి 12,000 డీలక్స్లు అండి. 2043 2043 అటు మీడియం క్వాలిటీలు మీడియం మీడియం బెస్ట్లు 9,000 కాడి నుంచి 11,000 దాకా జరుగుతున్నాయి. 11 నుంచి 12,000 బెస్ట్లు, 12,000 నుంచి 13,000 డీలక్స్లు అండి 2043. ఇంకా మనం తేజ మార్కెట్ అండి. తేజ మార్కెట్ టోటల్గా నాకైతే మార్కెట్ సరుకులు వచ్చే టైం, సరుకులు అయితే బాగానే వస్తుంటాయి. అయినా సరే స్టడీ మార్కెట్ అనేది స్టడీ మార్కెట్. క్వాలిటీ వైజ్గా సేల్స్ పరంగా కొంచెం మెతక రకాలు, పండ్లున్న కాయలు అవి మూమెంట్ తక్కువ ఉన్నా మిగతా సైజు తక్కువైన గరుకు రకాలు బాగానే ఉన్నాయి అన్ని రకాలకు సంబంధించి. ఈ తేజ 10,000 కాడి నుంచి 12,000 దాకా మీడియం మీడియం బెస్ట్ అండి. 12 నుంచి 13,000 బెస్ట్లు, 13,000 నుంచి 13,500 డీలక్స్లు అండి. సూపర్ క్వాలిటీ బ్రహ్మాండంగా ఉందంటే 6 రూపాయలు, 7 రూపాయలు, 8 రూపాయల దాకా జరుగుతున్నాయి. ఎక్కువగా మనం 13,500 మార్కెట్ అనుకోవాలి తేజ మార్కెట్. 334 సూపర్ 10, 334 సూపర్ 10 మార్కెట్ అటు 9,000 నుంచి 11,000 దాకా మీడియం మీడియం బెస్ట్ రకాలండి. 11 నుంచి 12,000, 12,500 దాకా బెస్ట్లు జరుగుతున్నాయి. 13 నుంచి 13,000 34లు అయితే సూపర్ 10 సూపర్ క్వాలిటీ అయితే 13,500, 13,200, 300 క్వాలిటీ ప్రకారంగా 13,500 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. తర్వాత రకాలు బంగారం, బుల్లెట్, ఈ రెండు రకాలు కూడా ఒకే విధంగా ఉన్నాయి. కాకపోతే కొద్దిగా బుల్లెట్ క్వాలిటీ పరంగా బాగుంటే హైయెస్ట్ మార్కెట్ 12,500 అనుకోవాలి. లోయెస్ట్ మార్కెట్ 9,000 అంటే మీడియం. బంగారం అయితే 12,000, లోయెస్ట్ మార్కెట్ 8,500 నుంచి స్టార్ట్ అవుతుంది. తర్వాత రకాలు రోమి 26. రోమి 26 మార్కెట్ చూస్తే అటు 9,000 కాడి నుంచి 10,000 దాకా, 11,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు. 11 నుంచి 12,000 బెస్ట్లు, 12 నుంచి 13,000 డీలక్స్లు అండి రోమి 26. డీలక్స్ అయితే 12,000 నుంచి 13,000 దాకా జరుగుతున్నాయి. ఇంకా మనం షార్క్ మిర్చి చూస్తే అటు 9,000 కాడి నుంచి 10,000 మీడియం అండి. 10 నుంచి 10,500 మీడియం బెస్ట్లు, 11,000 బెస్ట్లు, 11 నుంచి 11,500 డీలక్స్లు అండి జనరల్గా జరుగుతున్న మార్కెట్ సార్. అదే సన్న కత్తి, మీకు ప్రతిసారి చెప్తున్న వీడియోలో సన్న కత్తి అయితే 12,000 అనుకోవాలి మనం. తర్వాత రకాలు ఆర్మూరు. ఆర్మూరు అయితే క్వాలిటీ ఉన్నా కూడా పెద్దగా హడావుడిగా కనపడతలేదు. కానీ కొంతమంది ఇంతకుముందు చైనాకి ఎక్స్పోర్ట్ ఆర్మూర్ అయింది కదా, ఆర్మూర్ ఏమైనా పెరిగిందా, తేజ మార్కెట్ ఏమైనా పెరిగింది అంటున్నారు. మూమెంట్ అనేది లేదండి, స్టడీ మార్కెటే. మార్కెట్ మూమెంట్ బాగుండి రేట్లు పెరిగినాయి అంటే ఆర్డర్ వచ్చినట్టే లెక్క, ఎక్స్పోర్ట్ వచ్చినట్టే లెక్క. రైతు సోదరులు గమనించాలి. మెయిన్గా ఆర్మూర్ అయితే అటు 8,000 కాడి నుంచి 10,000 దాకా జరుగుతున్నాయి. 1 రూపాయి 2 రూపాయలు సహజంగా ఎక్కడన్నా గుంటూరు మిర్చి మార్కెట్ వచ్చేసరికి 1 రూపాయి 2 రూపాయలు అక్కడక్కడ కొన్ని లాట్లు మాత్రమే పెచ్చు రేట్లు జరుగుతాయి.
273 Kubera, 273 Kubera market చూసుకుంటే ఈరోజు అటు 8,000 కాడి నుంచి 9,000 మీడియం అండి. 9,000 నుంచి 10,000 మీడియం బెస్ట్లు, 10 నుంచి 10,800 బెస్ట్లు, 11,000 డీలక్స్లు. మిగతా ఈ క్లాసిక్, సంగం, కృష్ణా 604, తర్వాత ఈ నాందార్ సీడ్ రకాలకు సంబంధించి అన్ని రకాలు కూడా ఈ క్రాసింగ్ రకాలు మొత్తం కూడా మార్కెట్లో 7,000 7,500 కాడి నుంచి మొదలై హైయెస్ట్ మార్కెట్ 10,000 జరుగుతున్నాయండి. మార్కెట్లో హైయెస్ట్ మార్కెట్ 10,000 దాకా జరుగుతున్నాయి. ఇవండి ఈ రోజు అయితే మిర్చి ధరలు అయితే ఈ విధంగా ఉండి టోటల్గా సరుకులు ఎక్కువ వచ్చినా మార్కెట్ అయితే క్వాలిటీల వారీగా నాకైతే స్టడీ మార్కెట్ అనిపించిందండి. తాళ్ళు చూసుకుంటే అటు 6,000 కాడి నుంచి 7,000 తేజ తాలు, 7,500 ఎక్కువ, 7,000 నుంచి 7,500. మంచి కలకలపుల రంగులు ఉంటే 8,000 అండి. ఏది మచ్చ టైప్ ఉంటే కనుక. 334 తాలు అయితే అటు 3,000 కాడి నుంచి 5,000. ఈ డీడీ తాలు, 341 తాలు, ఈ తాలు కొంచెం మచ్చ టైప్ ఉంటే 6, 7, 8, 9,000 దాకా జరుగుతున్నాయి. మామూలుగా కలగలుపుల తాలు అయితే అటు 4,000 కానించి 5,500, 6,000 దాకా అయితే మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. టోటల్గా మార్కెట్ అయితే స్టడీ మార్కెటే, సరుకులు ఎక్కువ వస్తున్నాయి. కాకపోతే గరుకుదనం ఉండే రకాలు అంటే డ్రై ఉన్న రకాలు, మెతక రకాలు కాకుండా సేల్స్ ప్రకారంగా బాగా జరుగుతుంది. సరుకులు అయితే బాగానే వస్తున్నాయి. ఇవ్వండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.